Hi friends, welcome to my channel Gayatri Nishant vlogs. Please like చేసి subscribe చేయండి, చూసి వెళ్ళిపోకుండా. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్ని లక్ష్మీ వారాలు అంటారండి. చాలా మంచిది. మార్గశిర వారం మాసంలో వచ్చే గురువారాలు మనం గనక లక్ష్మీదేవిని పూజించినట్టయితే అష్టైశ్వర్యాలతో మనం ఎప్పుడూ ధనానికి లోటు లేకుండా ఉంటాము. దేనికి అయితే మనకి లోటు అయితే ఉండదండి. ధనానికి, పుట్టింటికైనా మెట్టినింటికైనా సరే మనం ఈ పూజ ప్రతి ఒక్కరు ఈ నెలలో వచ్చే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఒక్క గురువారం చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. లక్ష్మీదేవితో పాటు నారాయణుని కూడా మనం పూజించడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే లక్ష్మీదేవిని పూజించి నారాయణుని పూజించకపోతే నారాయణుడికి కోపం వస్తుంది. అందుకని ఇద్దరిని కలిపి అయితే మనం ఫోటోనైతే పెట్టుకుని పూజ అయితే చేయండి. మీకు నైవేద్యంగా దానిమ్మకాయలు ఉంటే దానిమ్మకాయ అయితే పెట్టుకోండి. దానిమ్మకాయ చాలా మంచిదండి. వీలు కుదిరితే మీరు దానిమ్మ చెట్టు చిన్న మొక్క అయినా సరే ఉంటే మీరు అక్కడైతే ఒకవేళ దీపం పెట్టండి. ఆ రోజు గురువారం రోజు చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. నైవేద్యంగా రేపైతే మనం పులగన్నం అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు, చాలా మంచిదండి. వారానికి ఒక ప్రసాదం చొప్పున నాలుగు గురువారాలు ఒక్కొక్క ప్రసాదం అయితే పెట్టుకోవాలి. అమ్మవారికి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలు, ఎర్రటి గాజులు అన్న చాలా ఇష్టం అండి. మీరు ఇలా అయితే విడిగా పూజ చేయాలనుకుంటే విడిగా పీఠం వేసి పూజ చేసుకోండి. లేదు పూజా మందిరంలో చేసుకోవాలనుకున్నా కూడా మనం ఇలా పూజా మందిరంలో అయితే చేసుకోవచ్చు. చిన్న వెండి కాయిన్ లక్ష్మీదేవిది అయితే ఉన్నట్లయితే మీరు లక్ష్మీదేవి కాయిన్ పెట్టుకుని పూజనైతే చేసుకోండి. అష్టోత్తరాన్ని చదవండి, శ్రీ సూక్తం అయితే మర్చిపోకుండా చదవండి. రోజు సాయంత్రం కనకధార స్తోత్రాన్ని కంపల్సరీగా చదవండి. ఎందుకంటే కనకధార స్తోత్రం చదవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. సాయంత్రం ఆరు తర్వాత దీపం పెట్టినాక కనకధార స్తోత్రం అయితే చదవండి. మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మీకు ఎంతో కొంత ఉపశమనం అయితే కలుగుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి, మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. కామాక్షి దీపం ఉన్నట్లయితే కామాక్షి దీపం కూడా పెట్టుకోండి. మీకు ఎంత వీలైతే అంత ఇదిగా చేసుకోండి. మీరు అంటే పెద్దగా ఆర్భాటంగా పువ్వులు ఎక్కువ పెట్టాలి, ఇలా చేయాలి అలా చేయాలని ఏం అవసరం లేదు. చిన్నగా ఉన్న దాంట్లోనే కొద్దిగా చేసుకున్నా చాలు. దీపాలు వెలిగించుకున్నాక ఫస్ట్ అయితే మనం వినాయకునికి పూజ చేసుకోవాలి కదా. ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకున్నాకే మనం అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ చేయండి. అష్టోత్తరం చదవండి, శ్రీ సూక్తం చదవండి.
ఇంకా కనకధార సూత్రం కూడా చదవండి. అంతా అయిపోయినాక నైవేద్యం పెట్టండి. హారతి అయితే ఇవ్వండి. లాస్ట్లో హారతి ఇచ్చినాక ధూపం అయితే చూపించండి. మీ దగ్గర సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి వేసి చూపించండి. నేనైతే ధూప్ స్టిక్ చూపిస్తున్నాను. మీరు కూడా ఎంతో బాగా చేసుకోండి. ఉదయం వీలు కుదరని వాళ్ళు ఈ పూజనైతే ఉదయమే చేస్తారు. లేదు ఉపవాసం ఉండి చేయాలి అనుకునే వాళ్ళైతే సాయంత్రం పొద్దున్నుంచి ఉపయోగ ఉపవాసం ఉండి సాయంత్రం అయితే చేసుకోండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉదయమే చేసేసుకోండి. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి కానీ కుదరదు కాబట్టి వాళ్ళు సాయంత్రం జాబ్ నుంచి వచ్చినాక అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది లోపు అయితే ఈ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం చేసుకునే వాళ్ళు అంటే ఉపవాసం ఉండలేకపోతే గనక పాలు పళ్ళు తీసుకుని అయితే మనం ఈ పూజనైతే చేసుకోవచ్చు. లేదు ఉదయమే చేసుకోవాలంటే కొంచెం ముందుగా లేచి ఈ పూజనైతే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. లేని పక్షంలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాలని ముట్టించండి. వచ్చి మనకి ఇలా ద్వారబంధం ఉంటుంది కదండి, డోర్ మెయిన్ డోర్ మీద అయితే ఇలా స్వస్తిక్కు, ఓము, త్రిశూలం గుర్తులు అయితే వేసుకోండి. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇలా డోర్ మీద ఇంకోటి చూడండి, నాలుగు గీతలు ఇలా గీసి కుంకుమ బొట్లు పెట్టాను. అట్లాగే అమ్మవారి పాదాలను కూడా మనం ఇలా మెయిన్ డోర్ మీద అయితే వేసుకున్నట్లయితే చాలా మంచిది. మన గుమ్మం దగ్గర కూడా అమ్మవారి పాదాలను.